హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగులో జూలై పదిహేడవ తేదీన తొలి ఏకాదశి రాబోతుంది. ఇది చాలా పవిత్రమైన ఏకాదశి. తొలి ఏకాదశి సరైన తొలి ఏకాదశి, ప్రథమ ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజు నుంచి కార్తీక మాసం శ్రీ మహావిష్ణువు పాలకడలిపై ఇస్తాడు. ఈ రోజున యోగ నిద్రకు ఉపక్రమించి విష్ణువు మళ్ళీ నాలుగు నెలల ప నెలల తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొంటాడు. శ్రీహరి యోగ నిద్రలో ఉండే ఈ నాలుగు నెలల కాలాన్ని పవిత్రంగా పరిగణించి ఈ దీక్ష చేస్తారు. ఆషాఢ మాసం నుంచి నాలుగు నెలల నుంచి వ్యవహరిస్తాడు. అంటే ఆషాఢం, శ్రావణం, భద్రము, కార్తీకం ఈ నాలుగు నెలలు చాలా పవిత్రమైనవి. తొలి ఏకాదశి నుంచి నాలుగు నెలల పాటు చతుర్మాస దీక్షను ఆచరిస్తారు. ఈ నాలుగు నెలల ఈ నాలుగు నెలలు స్వామివారు పాతాళ లోకంలో బలి చక్రవర్తి వద్ద ఉండి కార్తీక పౌర్ణమి నాడు తిరిగి వస్తాడని పురాణాల గాథం. పర్వదినాలు ఎక్కువగా వస్తాయి. ఎందుకంటే ఈ సమయంలో వాతావరణంలో మార్పులు అధికంగా సంభవిస్తాయి. కాబట్టి ఈ కాలంలో పెద్ద పెద్ద వ్రతాలు, పూజలు ఆచరించాలని నిర్దేశించారు. ముఖ్యంగా వర్షాకాలం ప్రారంభమయ్యే ఈ సమయంలో వ్రతం పేరిట అనేక కట్టుబాట్లను మనకు మన పెద్దలు ఏర్పాటు చేశారు. అయితే ఈ తొలి ఏకాదశి లోపు లేదా తొలి ఏకాదశి రోజు గోమాత కనిపిస్తే ఈ మాట అనండి చాలు, మీకు ఉన్న సమస్యలు కష్టాలు పోతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఏడు తరాలకు సరిపడ ధనం వస్తుంది. మీ దశ మారిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. తొలి ఏకాదశి రోజు గోవు కనిపిస్తే ఏం చెయ్యటం వలన రాజయోగం పడుతుంది, జన్మ జన్మల పాపాలు పో తొలగిపోతాయి, ఏడు జన్మల పుణ్యం లభిస్తుంది, బాధలన్నీ కూడా పోతాయి, పేదరికం పోతుంది, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మరి తొలి ఏకాదశి రోజు గోమాత కనిపిస్తే ఏ మాట అనాలి, ఏ ఆహారం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే, గోవు పవిత్ర మరియు శుభానికి చిహ్నం. గోవు యొక్క పాలు మరియు పేడ ఎంతో పవిత్రమైనవిగా ప్రారంభించడం ఎంతో శుభకరంగా భావించబడుతుంది. ప్రత్యేకించి గోమాత భారతీయులకు అనాది నుంచి ఆరాధ్య దేవత. మానవ జాతికి ఆవు కన్నా మిన్న ఉపకారం చేసే జంతువు మరొకటి లేదు. ఆవు కొమ్ము కొమ్ముల మూలంలో బ్రహ్మ విష్ణువులు నివసిస్తూ ఉంటారు. అగ్రభాగాన తీర్థస్థానములు శ్రావణ సంగములు అలరాయి ఉంటాయి. శిరస్సు మధ్య భాగంలో శంకరుని ద్వింగువ అంగాలతో చతుర భవనాలు ఇమిడి ఉంటాయి అని అథర్వణ వేదం చెబుతుంది. కాక హిందూ ధర్మశాస్త్ర ధర్మశాస్త్ర గ్రంథాల్లోనూ, భారత రామాయణంలోను, భగవద్గీత పవిత్ర గ్రంథ గ్రంథాల్లోనూ గోమాత మహిమ సామాన్యమైనదిగా వర్ణించబడుతుంది.
పవిత్ర
మన సనాతన ధర్మంలో గోవుకు ప్రత్యేక స్థానం ఉంది. గోవు యొక్క గోవు ఎక్కడ ఉంటే అక్కడ గోవిందుడు అక్కడే ఉంటాడు. ఆయన ఆ కృష్ణుడు పరమాత్ముడికి గోవులంటే అత్యంత ప్రీతి. శ్రీ మహావిష్ణువుకు అంత మిప్పేమి గోవిందనామాలు ఉన్నది. సంస్కృతంలో గో అంటే భూమి అని కూడా అర్థం. పూర్వం శ్రీహరి యజ్ఞం వరం మూర్తి అవతారంలో ప్రసా ప్రసారంలో నీటి మునిగిన భూమిపై నేల కొలపై పట్టుకొని రక్షించాడు. శ్రీకృష్ణ పరమాత్మ ఇంద్రుడు కురిపించిన పిడుగులతో కూడిన భయంకరమైన వర్షం నుండి ఏడు ఏడు రాత్రుల ఏడు పగళ్ళు గోవింద పర్వతాన్ని ఎత్తి గోవులకు ప్రజలకు రక్షించాడు. అప్పుడు శ్రీకృష్ణుడే శ్రీహరిని తెలిసి ఇంద్రుడు ఇక్కడకు వచ్చి కామధేనువును పూలతో కష్టం వచ్చి కాపాడే ఒక గోవు గోవిందువు అనే సూక్తి వచ్చింది. అప్పుడు ఇంద్రుడు అత్యంత భక్తితో శ్రీకృష్ణుడికి గోవింద నామ నామంతో గోవింద పట్టాభిషేకం చేశాడు. అనేక నామాలు ఉన్న ఆ శ్రీకృష్ణ పరమాత్మకు ఏడు రా ఏడు రాత్రుల ఏడు పగళ్ళు కష్టపడి గోవు గోవులను రక్షించి సంపాదించిన నామం కాబట్టి ఆయనకు గోవింద నామం అంటే ఎంతో అత్యంత ప్రీతికరమైనది. అందుకే ద్రౌపది దేవి వస్త్రాభరణ సమయంలో గోవింద అని భక్తితో ప్రార్థించి ప్రార్థించింది. శ్రీకృష్ణుడు వెంటనే వెళ్ళి రక్షించాడు. ఈ మాట ఈ ప్రత్యేకించి తొలి ఏకాదశి రోజు గోవు కనిపిస్తే ఆ గోవుకు ప్రత్యేకమైన ఆహారం పెడితే ఈ మాట అంటే చాలు, మీ దశ మారిపోతుంది, రాజయోగం పడుతుంది, తరతరాలకు తరగని ఐశ్వర్యం కూడా వస్తుందని శాస్త్ర పండితులు చెబుతున్నారు. మరి తొలి ఏకాదశి రోజు అన్నంలో చిటికెడు ఉప్పు పసుపు కలిపి గోవుకి అన్నాన్ని గోవుకు ఆహారంగా పెడితే ఘన సమస్యలు పోతాయి, అప్పులు తీరిపోతాయి, సంపాదన పెరుగుతుంది. తొలి ఏకాదశి రోజు ఉడికించిన ఆలుగడ్డలను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల నరఘోష పోతుంది. అలాగే ఈరోజు ఆవుకు క్యారెట్లను ఆహారంగా పెట్టడం వల్ల వ్యాపార అభివృద్ధి చెందుతుంది. బీట్రూట్ పాలకూరను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. తొలి ఏకాదశి రోజున గోవుకు దోసకాయలను ఆహారంగా పెట్టడం వల్ల శత్రువులు మిత్రులవుతారు. టమాటాలను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల వివాహ ప్రాప్తి కలుగుతుంది. తొలి ఏకాదశి రోజు బియ్యపిండిలో బెల్లం కొంచెం నీరు కలిపి ముద్దలా చేసి గోవుకు ఆహారంగా పెట్టడం వలన మానసిక ప్రశాంతత కలుగుతుంది. అలాగే నానబెట్టిన కందులను ఆహారంగా పెట్టడం వల్ల మనలో ఉన్న కోపం తగ్గుతుంది. తొలి ఏకాదశి రోజు నానబెట్టిన కుసుమ గింజలను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనం చేసే పాపాలు దూరం అయిపోతాయి. నానబెట్టిన శనగలను ఈరోజు గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనలో ఆధ్యాత్మికత చింతన ఏర్పడుతుంది. రాగిపిండి మరియు బెల్లము కలిపి గోవుకు ఆహారంగా పెట్టడం వలన గోవుకు పెడితే మనకు ఉన్న దరిద్రాలు తొలగిపోతాయి. తొలి ఏకాదశి రోజు నానబెట్టిన పెసర్లను ఆహ గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల విద్యార్థులు విద్యావంతులు అవుతారు. ఈరోజు గోవుకు వంకాయలను ఆహారంగా పెట్టడం వల్ల సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఈరోజు గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల ఉన్నత పదవులు కలుగుతాయి. ఈరోజు బెండకాయలను పెట్టడం వల్ల మనోధైర్యం కలుగుతుంది. పెసరపప్పును పెట్టడం వలన ఇంద్రియ నిగ్రహ శక్తి పెరుగుతుంది. కందిపప్పును పెట్టడం వలన రుణ బాధలు తీరిపోతాయి. నానబెట్టిన మినప్పప్పును పెట్టడం వలన సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుతారు. ఇలా పెట్టడం వల్ల కోర్టు వ్యవహారాల్లో విజయం పొందుతారు. తొలి ఏకాదశి రోజు గోవుకు నానబెట్టిన పొట్టు పెసరపప్పును పెట్టడం వల్ల బుద్ధి శకులతో కలుగుతుంది. ఏకాదశి రోజు ఆయా పదార్థాలను భక్తితో గోవుకు సమర్పించుకుంటే మీకు ఉన్న సమస్యలన్నీ సులభంగా పోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఇలా మీరు గోవుకు ఆహారం పెట్టిన తరువాత మూడు సార్లు ఓం నమో భగవతే గోమాత్రే నమః అనే మంత్రాన్ని పఠిస్తే సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. నరఘోష తగ్గుతుంది. కష్టాలు కూడా పోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీ దశ మారిపోతుంది. రాజయోగం పడుతుంది. కనుక అందరూ కూడా తొలి ఏకాదశి రోజు లేదా తొలి ఏకాదశి లోపు గోవు కనిపిస్తే ఈ ఆహారాలు పెట్టి శుభ ఫలితాలను పొందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.